హలో అండి, బెండకాయలతో బెండకాయ పులుసు, బెండకాయ ఫ్రైనే కాకుండా ఇలా పెరుగు యాడ్ చేసి కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ దేనికన్నా అద్దిరిపోతుంది అంతే. ఈ కూరని ఎంత తిన్నా ఇంకా కావాలనే అనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇంకా చేయడం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తారండి. ముందుగా బెండకాయల్ని నీట్గా వాష్ చేసుకుని తొడిమెలు తీసుకొని మరీ చిన్న సైజు ముక్కలు కాకుండా మరీ పెద్ద సైజు ముక్కలు కాకుండా ఇలా మీడియంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకుని కొంచెం కలర్ చేంజ్ అయ్యి బెండకాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయినంత వరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. అదే ప్యాన్లో ఇంకో 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ శనగపప్పు, మినపప్పు వేసుకుని ఉంటే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని కొంచెం చిటుపట్లాడినంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. పోపు దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ ఎక్కువ కావాలనుకున్నప్పుడు ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కలర్ చేంజ్ అయ్యి పచ్చివాసన పోయినంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోనికి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకుని పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లోనికి 1 కప్పు వరకు టమాటా ప్యూరీ వేసుకోవాలి. ఇక్కడ టమాటా ప్యూరీ కాకుండా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవచ్చు. టమాటా ముక్కలు వేసుకుంటే ఫ్రై అవడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి నేను టమాటా ప్యూరీ తీసుకున్నాను. టమాటా ప్యూరీ కూడా పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకొని దాంట్లో రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని మసాలా అంతా బాగా కలిసేలాగా 1 నిమిషం పాటు మంచిగా కలుపుకొని 1 నుంచి 2 నిమిషాల వరకు మూత పెట్టి బాగా ఫ్రై అవనివ్వాలి. వేసుకున్న మసాలాలన్నీ మంచిగా ఫ్రై అయ్యి ప్యాన్కి అతుక్కోకుండా ఇలా ప్యాన్ నుంచి సెపరేట్ అవుతుంది. ప్యాన్ నుంచి సెపరేట్ అయిన తర్వాత కర్రీలో ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతుంది. ఆయిల్ పైకి తేలినప్పుడు అరకప్పు వరకు పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. పెరుగు వేసినప్పుడు మంటను సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే వేసిన పెరుగు ముక్కలు ముక్కలుగా విరిగిపోతుంది. మంటను సిమ్లోనే ఉంచి మసాలా పెరుగుకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. పెరుగు కూడా బాగా దగ్గరికి అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకొని ఇంకొకసారి కలుపుకుంటే వేసిన మసాలా పెరుగు అంతా కూడా బెండకాయ ముక్కలకి బాగా పడుతుంది. బెండకాయ ముక్కలను వేసిన తర్వాత 2 నిమిషాల పాటు నెమ్మదిగా అలా కలుపుకుంటూ ఉంటే మసాలా అంతా బెండకాయ ముక్కలకి బాగా పడుతుంది. ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. బెండకాయలు ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. దీంట్లో గ్రేవీ మరీ పల్చగా పులుసులా కాకుండా కొంచెం దగ్గరగా ఉంటేనే బాగుంటుంది. వాటర్ వేసుకున్న తర్వాత మంటను సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు అలా ఉడికించుకుంటే గ్రేవీ కన్సిస్టెన్సీ కొంచెం దగ్గర పడుతుంది. ఉంటే లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే టేస్టీ బెండకాయ పెరుగు మసాలా కర్రీ రెడీ అండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి వెళ్ళండి.